సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఆయన ప్రాణాలు కాపాడింది నేను. నీ సర్పంచులు సంజయపేట మాజీ సర్పంచ్ నరసింహులు ఆయనకు కళ్యాణ లక్ష్మి చెక్ తీసుకుపోయిన ఆయన ఇంట్లో ఆయన భార్యకు ఆయన నిలబెట్టి ఇచ్చింది నేను. తుర్కపల్లిలో దామోదర్కు సీఎం మన కళ్యాణ లక్ష్మి చెక్ ఇంట్లో తీసుకుపోయి ఇచ్చింది నేను.
మూడుపల్లి జనార్దన్ కార్యాలయం
బురుగుపల్లి జనార్దన్ మీ కాంగ్రెస్ కార్యకర్త ఇంట్లో తీసుకుపోయి ఇచ్చింది నేను. నేను కాంగ్రెస్ టీఆర్ఎస్ అని విభేదాలు పెట్టలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నీకు బావైతాడు. నీ చిన్నాయన బిడ్డనిచ్చిన దేవులవాడి బాసిరెడ్డికి, బాసిరెడ్డి ఇంట్లో పత్తి కాలిపోతే ఆయన వచ్చి నాకు నష్టం జరిగింది ఎమ్మెల్యే గారు నాకు ఇంత సాయం చేయమంటే 5 లక్షల రూపాయలు నీ బావ అవుతాడో బామర్ది అవుతాడో ఏమవుతాడో ఆయనకు ఎక్స్గ్రేషియా ఇప్పించింది నేను.
మూసాపేట సాయిరెడ్డి
మూసాపేట సాయిరెడ్డికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించింది నేను.
సీఎం రిఫండ్ ఇప్పించిన.
ఇట్లా ఒక్కటి కాదు, నాకు ప్రజలు అవకాశం ఇస్తే ప్రజలకు నేను సేవ చేసిన, నీకు ప్రజలు అధికారం ఇస్తే కక్ష సాధింపులు చేసి వాడు టీఆర్ఎస్ వాడు, వీడు టీడీపీ వాడు, వీడు కాంగ్రెస్ వాడు అని చెప్పేసి నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మళ్ళా ఉల్టా మా మీద తప్పుడు ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న ప్రయత్నం చేస్తున్నావు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నీ దగ్గర ఏం ఆధారం ఉన్నది? మా ఇసుకబాయి దాంట్లో అమ్మాయి చెక్కు నేను ఆపినట్టు నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే చెప్పు. ఇప్పటికైనా జూట మాటలు మానుకో, లేకపోతే ప్రజలు తప్పకుండా నీకు బుద్ధి చెప్తారు. నువ్వు చేసేటి అన్ని లంగదందాలు, అబద్ధాలు, మరి ఏమంటారు, కమిషన్లు తీసుకుంటున్నావు, ఆఫీసర్ల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నావు, కక్ష సాధింపులు చేస్తున్నావు. ఇవన్నీ మానుకొని నీకు ప్రజలు ఇచ్చిన అధికారంతో నేను ఎట్లయితే ఆ 7 సంవత్సరాలు కరోనా వచ్చినా ప్రాణానికి తెగించి ప్రజల కొరకు కష్టపడి పనిచేసి నారాయణఖేడ్ అభివృద్ధి చేసినా, సంక్షేమం అందించినా, అదే మాదిరిగా నువ్వు కూడా పనిచేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు. మరి నిన్ను ప్రజలు చీకొట్టే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు. నువ్వు ఇప్పుడు మాట్లాడే పద్ధతి మీదకి వెళ్ళి ప్రజలు అర్థం చేసుకుంటారు. నేను మాట్లాడుతుంటే ఇదే శంకరంపేటలో నా మీద దౌర్జన్యం చేయించినావు. నేను ఇంకా ఏమనకముందే శంకరంపేటకు వస్తే ఉట్టిగానే దౌర్జన్యం చేయించినావు. తర్వాత నా దగ్గరకు పోయినప్పుడు మాట్లాడినావు నువ్వు. ఇంకొకసారి నీకు బుద్ధి చెప్తాను. నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు, నువ్వు అనుకుంటే నన్ను ఏమి చేయలేవు అనుకున్నావు కదా, ఆడ అనుకున్నావు, ఇంకా 4 సార్లు అనుకున్నావు, నువ్వు ఏం చేయలేదు. నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు, ఎంతమంది పోలీసులను పెట్టుకున్నా నువ్వు రోడ్డు మీద తిరగవు. ఇవన్నీ చేష్టాలు మానుకొని ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ 5 ఏళ్ళు అయితే 2 ఏళ్ళు అయితే వచ్చిపోయింది, 2 ఏళ్ళలో 2 పైసలు పని చేయలేవు.
ప్రజలకు ఇబ్బందులు పెట్టినావు. ఇంకా మిగతా 3 ఏళ్ళన్నా కష్టపడి పనిచేసి మంచాన్ని పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నీకు హితవు పలుకుతున్నాను.
నిన్న కూడా 150 మందితోటి చిల్ల
చిలకలో 150 మంది అని చెప్పి
ఆమె పెళ్లి 2017లో అయింది. 2017లో పెళ్లి అయితే ఇప్పటి వరకు చెక్ చేయకుండా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆపిందని చెప్పేసి నువ్వు మాట్లాడడం జరిగింది. వాస్తవం ఏముంది, ఈమె భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్తకి ఇది 4వ పెళ్లి. ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అమ్మాయిలలో ఒక అమ్మాయిని హత్య చేసిందని ఆరోపణలు కూడా ఆ అబ్బాయి పైన ఉన్నాయి, మల్కాపురం అబ్బాయి పైన ఉన్నాయి. ఇది కనిపెట్టి కాబోలు, ఈ పిల్లగానికి 4 మ్యారేజ్ ఉన్నాయి, కనిపెట్టి కాబోలు ప్రభుత్వ అధికారులే మీ సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ని ఆపిపెట్టారు. అంటే అప్పుడు అది చట్ట ప్రకారం తప్పెట్లయితుంది, ఇప్పుడు అది చట్ట ప్రకారం ఒప్పెట్లయితుంది. ఆ రోజు ఆపిన అధికారులు ఈ రోజు ఇస్తున్నారంటే మీరు దొంగ చెక్కు లేపుకొని తింటున్నట్టు లెక్క అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆపేదే లేకుండా అధికారులు ఆపిందంటే దాని వెనకాల ఏదో కారణం ఉన్నది. భూపాల్ రెడ్డి ఆపినట్టు నీ దగ్గర ఆధారం లేదు. నువ్వు నిరాధారమైన అసత్య ఆరోపణలు చేస్తున్నా దిట్టవు మొనగానివని అందరికీ తెలుసు నారాయణఖేడ్ నిండా. నువ్వు ఆపింది నేను మాట్లాడినా ప్రతి మాటకు నా దగ్గర జవాబు ఉంది. నేను ఇంతకుముందు మర్యాద పూర్వకంగా మాట్లాడినా, ఈరోజు అంటున్నా, నీ అయ్యే జాగిరా, వీళ్ళ కళ్యాణ లక్ష్మిలు ఎందుకు ఆపినావు? నువ్వు ఎంతమంది కళ్యాణ లక్ష్మిలు ఆపినావో అంతమంది ఇగో ఈ అప్లికేషన్లు నా దగ్గర ఉన్నాయి, వాళ్ళు స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి, మీ సేవలో తీసిన స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి. ఉప్పరి పూజ, ఇగో ఎర్రోల రాణి, ఇగో పట్టుకోండి పట్టుకోండి, కాయితీ సౌజన్య, ఇగో ఇరం పావని, ఇగో శ్రావణి నిత్యానాయక్, సిర్గాపూర్ మౌనిక, కాయితీ భానుప్రియ, నిమ్మలగారి సరిత, ఉరుజ విజయలక్ష్మి,
గురుజ.
గురుజ విజయలక్ష్మి, పన్యాల మనీష, బుల్గారి అనిత. ఇగో ఇంకా ఇంకా 3-4 ఉన్నాయి, కాక ఇంకా 3-4 ఉన్నాయి.
చేసేది ఏమో దుర్మార్గం చేస్తలన్నీ నువ్వు చేస్తావు. అధికారం ఎందుకు ఇచ్చిండ్రా నీకు ప్రజలు? వాళ్లకు సేవ చేసే కొరకని అధికారం ఇచ్చింది నీకు. సంక్షేమ పథకాలు మంచిగా అందిస్తావు, ప్రజలకు అందరికీ అందిస్తామని చెప్పేసి నీకు ప్రజలు అధికారం ఇచ్చారు. అభివృద్ధి చేస్తామని అధికారం ఇచ్చారు. ఇవన్నీ మానుకొని ప్రజలకు అష్ట కష్టాలు గురి చేసుకుంటూ పచ్చకామర్లోనికి వాని కళ్ళు పచ్చగుంటే లోకం అందరికి కళ్ళు పచ్చగా కనిపిస్తాయి. నువ్వు ఇట్లాంటివి చేస్తున్నావు కాబట్టే నీ ఆలోచన నేను అప్పుడు చేసినా అని చెప్పి ఊహించుకొని మాట్లాడుతున్నావు. నీకు చెప్పాలనా, సిగ్గు తప్పినోడు నువ్వు, మాట్లాడుతున్న పచ్చి అబద్ధాలు నువ్వు. ఇగో నీ ఇంట్లో పనిచేసే నారాయణ, చాకలి నారాయణ నీ ఇంట్లో వంట చేస్తాడు. ఆయన దవాఖానలో పడితే ఆయనకు 1,00,000 రూపాయలపై చిలుకు డబ్బులు ఇప్పించింది నేను, సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించింది నేను. నీ కారు డ్రైవర్ మీ నాయనకు పనిచేసిన శ్రీశైలం ఆయన హాస్పిటల్లో పడడం జరిగింది నిన్నాగా మొన్న. నాకు వీలు లేక దాన్ని కౌంటర్ ఇవ్వలేకపోయినా. ఈ సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతూ భూపాల్ రెడ్డి గారు 2017లో పెళ్ళైన కళ్యాణ లక్ష్మి చెక్కుని ఆపేసిండ్రు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇంకా దాంతోపాటు వారు ఏమన్నారంటే, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అబద్ధాలు మాట్లాడతారు, మరి భూపాల్ రెడ్డి గారు కూడా అబద్ధాలు మాట్లాడతారు అనే విధంగా మాట్లాడడం జరిగింది. అసలు అబద్ధాలు ఎవరు మాట్లాడతారా? అబద్ధాలు మాట్లాడేదే మీ రేవంత్ రెడ్డి. మళ్ళీ ఇక్కడ అబద్ధాలు మాట్లాడేటోడు నంబర్ 1 ఎవడంటే అది మీరు సంజయ్ రెడ్డి మీరే అని చెప్పేసి ప్రజలకు అందరికీ తెలుసు. నీ అబద్ధాలకు నిదర్శనం ఏముంది? నువ్వు బాండ్ పేపర్ రాసి పెట్టినావు. నువ్వు బాండ్ పేపర్ రాసి ఒకవేళ ప్రభుత్వం కనుక 6 గ్యారంటీలు ఇవ్వకపోతే 6 గ్యారంటీలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పేసి మాట్లాడి నువ్వు అబద్ధం ఆడినావు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వకపోతే నువ్వు ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అందిస్తలేవు. సరే, నీ అప్ప జాగీర్ అన్నట్టు ఇంకేదో జాగీర్ అన్నట్టు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్న ప్రజలు, మీరు వచ్చి నుంచి విచ్చలవిడిగా రేట్లు పెంచి వైన్స్ అమ్ముతుండ్రు, బీర్ల రేట్లు పెంచిండ్రు, విస్కీల రేట్లు పెంచి అన్నీ పెంచి ప్రజలను దాపి దాపి వాళ్ళ దగ్గర రక్తం తీసుకు ఆ సంక్షేమ పథకాలని వాళ్ళ నోరు కొడుతున్నది ఎవరంటే నువ్వు కాదా? నువ్వు చెప్పిన ఆరోపణ ఏదైతే ఉందో అది ఇసుకబాయి తాండ అమ్మాయా? ఇసుకబాయి తాండ అమ్మాయి అని పేరుంది లక్ష్మి, తల్లి పేరు లక్ష్మి, అమ్మాయి పేరు ఏముందో తెలియదు.
లక్ష్మి. తల్లి పేరు లక్ష్మి.
పేరు వెంకటయ్య, మార్చిపల్లి గ్రామము. కళ్యాణ లక్ష్మి పథకం అమలు చేసి 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రాలేదు. మరి రాలేదని చూపిస్తుంది. మార్చేపల్లి గ్రామం నుంచి అడిగితే మండలంలో పోయి రాలేదని చూపిస్తే ఎమ్మెల్యే సాబ్ ఆపిందని తెలుస్తుంది. అక్కడ పోయి అడిగితే.
సాయిలు, గ్రామం రామోజీపల్లి. మా కూతురు పెళ్ళై సంవత్సరంన్నర, ఇంతవరకు కళ్యాణ లక్ష్మి చెక్కు పంపించినాం. పంపిస్తే ఇంతవరకు చెక్కు సంతకం చేసిందిలో కళ్యాణ ఎమ్మెల్యే గారు పెండింగ్ అని చెప్పి చెప్తుండ్రు. ఒకవేళ అట్లనే ఇవ్వకపోతే నేను ఇంతవరకు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఏ ఒక్కరోజు మాకు అపోజిట్ కాంగ్రెస్ వాళ్ళు అది ఇది అన్నా కానీ ఏ ఒక్కరోజు సార్ ఆపిన పాపాన పోలేదు. మేము చెప్పలేదు కూడా, సార్ ఇది ఆపండి ఇది చెయ్యండి అని ఏ ఒక్కరోజు చెప్పలేము, ఆపియ్యలేము కూడా. ఒకవేళ నేను టీఆర్ఎస్ నేను ఖచ్చితంగా అని అనిపించి ఆపితే ఇట్లనే ఇట్లా నా లెక్క ఇంకా చాలామంది ఉన్నారు మండలంలో. వచ్చి ఎమ్మెల్యే గారి ఇంటి ముంగట ధర్నా చేస్తాం. ఆయన ఎమ్మెల్యే గారికి ఎవరు ఓట్లు వేసినా ఎవరు ఓట్లు లేకపోయినా అందరూ అంతే. ఆయనకు మేమేం కక్ష సాధింపు లేదు. ఆయన కాంగ్రెస్ వాడు మేమేమనలేము, ఆయన మాకేమనలేదు. కాకపోతే ఇప్పటి వరకు ఆయన కళ్ళు తెరిచి నేను టీఆర్ఎస్ ఇది కాంగ్రెస్ అని కాకుండా ఏదో ఊరోళ్ళు మస్తు చెప్తారు, ఊరు లీడర్లు, కానీ మేము చెప్పలేము ఇంతవరకు. అది చెప్పుండొచ్చు, చెప్తే కూడా ఆపుతుండ్రేమో. అది ఆపడం పద్ధతి కాదు, ఆయన ధర్మం కాదు ఎమ్మెల్యే గారికి. అది తొందరగా సంతకం చేసి రిలీజ్ చేయగలరని కోరుచున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.